హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. ఈరోజైతే ఒక ఎమ్మి బిర్యానీతో మీ ముందుకు వచ్చేసాను. prawns biryani. బిర్యానీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. బట్ నేను చేసే విధానం చాలా ఈజీగా ఉంటుంది. అలాగే బిగినర్స్ కూడా చాలా క్విక్గా టేస్టీగా చేసుకోవచ్చు. టైం లేనప్పుడు ఫాస్ట్గా చేయాలంటే ఈ మెథడ్ అయితే యూస్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే నేను సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడైతే ఒక అర కేజీ రొయ్యలు తీసుకున్నానండి. అంటే ఇవి మనం ఒలిసిన తర్వాత వేయించాక కూడా అర కేజీ ఉంటాయి. వాటిని ముందు రోజు ఆగలేసాను. జస్ట్ అందులో ఉన్న వాటర్ బయటకు వచ్చేసేదాకా వేయించాను అంతే. ఇంక ఇందులో ఉప్పు కారం అయితే ఏం వేయలేదు. ఇంక బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అయితే మీరు చూస్తున్నారు కదా, కరివేపాకు, ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం బిర్యానీ చేసుకున్నప్పుడే వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కడాయి అయితే పెట్టేసుకుంటున్నాను. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. బిగినర్స్ కూడా చాలా త్వరగా చేసుకోవచ్చు. అలాగే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. ఒకసారి ఈ విధంగా చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే కడాయిలో ఆయిల్ వేసుకున్నాను. కొంచెం బిర్యానీకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసాను. అలాగే సాయి జీరా రెండు వేసుకున్నాను. సాయి జీరా కంపల్సరీ వేయండి, దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఉల్లిపాయలు నాకు ఇష్టం కాబట్టి ఎక్కువ వేసుకున్నాను. నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. అలాగే కరివేపాకు కూడా వేసుకుని ఒక్కసారి అయితే వేయించేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ గురించి చెప్పాను కదండి. అంటే మనం బిర్యానీ ఏ బిర్యానీ అయినా ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే కొంచెము లవంగాలు, దాల్చిన చెక్క అవి వేసుకుని మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవి వేగిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక కొంచెం వేయించుకోవాలండి పచ్చివాసన పోయే వరకు. మీలో ఎంతమందికి రొయ్యల బిర్యానీ ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే రెసిపీ క్లియర్గా అర్థమవుతుంది ఎప్పుడెప్పుడు ఏం వేసాము ఇంగ్రీడియంట్స్ అన్నది. అలాగే కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. నా వీడియోస్లో రెసిపీస్తో పాటు డైలీ లైఫ్ స్టైల్ అన్నీ ఉంటాయి, ఫాలో అవ్వండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మనం ముందుగా ఆగలేయించుకున్న రొయ్యలు అయితే ఇందులో వేసుకుంటున్నానండి. ఆ రొయ్యలు క్లీన్ చేసినప్పుడు దాన్ని పైన ఒక బ్లాక్గా ఉంటుంది, అది తీసేసుకోవాలండి.
అలాగే చాలామందికి రొయ్యలు వలవడం కూడా కొంచెం కష్టమే, బయట ఒలిపించుకోవచ్చు. ఇప్పుడు కొన్ని చోట్లయితే అవైలబుల్లో ఉండదు కదా ఒలిపించుకోవడం, మనమే ఇంట్లో ఈజీగా ఒలుచుకోవచ్చు అండి. దానికి ఏం లేదు, రొయ్యలు వలవడానికి ముందు ఒక అరగంట అయినా సరే డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టి మీరు వలిసి చూడండి, అసలు చాలా ఈజీగా వచ్చేస్తుంది. నేను ఈ రొయ్యల్ని అలాగే 1 అవర్ హాఫ్ అన్ అవర్ అలా ఫ్రిడ్జ్లో ఉంచేసాను. జస్ట్ ఇలా తీయగానే అలా షెల్ ఊడొచ్చేసింది. నేను అప్పుడు వీడియో తీయాల్సింది, కాకపోతే నేను ఇంకా వీటి దగ్గర కూర్చున్నాను కదా, అందుకని చెప్పి వీడియో అయితే తీయలేదు. తీసేవాళ్ళు ఎవరు లేరు ఆ టయానికి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, అలాగే కారం, పసుపు, గరం మసాలా వేసి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే రొయ్యలకి బాగా పడుతుంది, రొయ్య చప్పగా కాకుండా టేస్టీగా ఉంటుంది. ఇందులో నేను ఒక స్పూనే కారం వేసాను, ఎందుకంటే నేను బిర్యానీ రైస్లో మళ్ళీ కారం, ఉప్పు, మసాలా అన్నీ వేస్తాను కాబట్టి జస్ట్ రొయ్యలకి మాత్రమే సరిపడా ఒక స్పూన్ కారం, అర స్పూన్ ఉప్పు, కొంచెం ఒక చిటికెడు అనుకోవచ్చు గరం మసాలా వేసాను అంతే. వీటిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే మనం ముందు రొయ్య ఆగలించినప్పుడు ఉప్పు కారం వేస్తే వేయక్కల, అప్పుడు నేను వేయలేదు, అందుకని చెప్పి ఇప్పుడైతే వేస్తున్నాను. ఇంకో పక్కన రొయ్యలు వేగుతూ ఉంటే ఈలోగా బిర్యానీకి రైస్ తీసుకున్నాను 2 గ్లాసులు. అందులోనే వెజ్ మసాలా, అలా గరం మసాలా, కారం 2 స్పూన్లు వేసాను, ఉప్పు 1 స్పూను వేసి ఉంచేసుకుంటాను. ఈలోగా అవి రొయ్యలు వేగుతాయి. ఇదో పక్కన పెట్టి నేను మిగతా అవన్నీ సర్దేసుకుంటాను. ఈలోగా రొయ్యలు వేగిపోయాక ఈ బియ్యం అయితే ఇందులో వేసేస్తాను. మనం ఇలా చేయడం వల్ల ఒకే టైంలో 2 పనులు కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇక్కడ ఈ బియ్యంది ఏంటంటే బాగా వేయించుకోవాలండి మనం. ఈ బియ్యం ఎంత బాగా వేగితే బిర్యానీ అంత టేస్ట్ వస్తుంది. ఇది వేగడంలోనే ఉంటుంది బిర్యానీ టేస్ట్ అంతా. దీన్నే పులావ్ అంటారు చాలామంది. చాలా బాగుంటుంది. ఈ బియ్యం మాత్రం ఒక 5 నిమిషాలన్నా హైలో పెట్టి వేయించండి. అలా టోస్ట్ చేస్తూ వేయించుకుంటూ ఉంటే బాగుంటుంది. క్రిస్పీగా అయ్యే వరకు బియ్యం వేయించుకోవాలి. ఇది ఇక్కడ వేగుతూ ఉంటుంది. ఈలోగా అయితే నేను వాటర్ అయితే కొలిచేసుకుంటాను.
2 గ్లాసులకి 4 గ్లాసులు వాటరు కరెక్ట్గా సరిపోతుందండి, ఎక్కువ ఏమీ అవసరం లేదు. అంతే సరిపోయినాయి. బాగా వేయించేసుకున్నాను, 5 నిమిషాల పైనే వేయించాను. రైసు ఎంత ఎక్కువ వేగితే అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ వాటర్ని ఇందులో వేసేసుకుంటున్నాను. స్టవ్ హైలోనే పెట్టేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకుని, అంటే మొత్తం ఈ రైస్ అంతా ఈ వాటర్లో కలవాలి. బాగా కలుపుకోండి.
సరిగ్గా కలవకపోతే ఒక సైడ్ ఉప్పు కారం ఎక్కువగా ఉండి ఒక సైడు రైస్ చప్పగా ఉంటుంది. అందుకని చెప్పి బాగా మిక్స్ చేసి మీరు సాల్టు అలాగే మసాలా అవన్నీ చెక్ చేసుకోండి. సరిపోకపోతే మాత్రం ఇక్కడే ఉప్పు అన్నీ వేసేసుకోవాలి. వన్స్ ఉడికిన తర్వాత మళ్ళీ వేస్తే సగం సగం కింద ఉండి కలవదు కంప్లీట్గా రైస్ అంతా. నాకైతే ఇక్కడ కొంచెం ఉప్పు తగ్గింది, నేనైతే ఉప్పు అయితే వేస్తాను. బాగా కలిపేసుకుని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. అదే బాయిల్ అవుతుంది కదా, ఆ బాయిల్ అయ్యే వరకు హైలో ఉంచుకుని తర్వాత అయితే స్టవ్ సిమ్లో పెట్టేసి అలా వదిలేయండి, ఇంకా అసలు కదపొద్దు. ఒక 10 నిమిషాలు అలా ఆ తర్వాత ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టేసి ఉంచేసుకుంటే బిర్యానీ అయితే కంప్లీట్ అయిపోతుందండి. నిజంగా ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ బిర్యానీకి పెద్ద ఎక్కువ టైం కూడా ఏం పట్టదు, చాలా త్వరగా అయిపోతుంది. ఇక్కడైతే ఉప్పు కూడా వేసాను కదా, ఒక 5 నిమిషాలు అయితే ఉడకనిచ్చేసి ఇంకా నేనైతే మూత పెట్టేసి ఉంచేస్తాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు వీడియోలో ఇంకా క్లియర్గా కనిపించట్లేదు, బయట అయితే ఇంకా చాలా బాగుంది. ఇంకా టేస్ట్ అయితే ఇంకా ఆసమ్, అసలు చెప్పవసరం లేదు. బిర్యానీ ఖచ్చితంగా ట్రై చేసి ఇలా చేసి మాత్రం పెట్టండి, ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, మిమ్మల్ని ఖచ్చితంగా పొగుడతారు. ఇక్కడైతే బిర్యానీ రెడీ అయిపోయింది. 2 గ్లాసెస్ చెప్పాను కదండి రైస్, హాఫ్ కేజీ. మాకు పొద్దుటికి సాయంత్రానికి కూడా సరిపోయింది. ఇది ఆఫ్టర్నూన్ లంచ్కి చేశాను. షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను, అది కూడా చూడండి. షార్ట్స్ కూడా పోస్ట్ చేస్తున్నాను. అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఈ ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, బిర్యానీ అయితే చాలా బాగుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకోండి. నేను ఆ క్లిప్ మిస్ అయ్యింది పెట్టడం. ఏ బిర్యానీ అయినా కర్రీ అయినా కొత్తిమీర వేస్తే దాని టేస్ట్ డబల్ అవుతుంది. ఇంకా ఆషాఢం వచ్చేసింది కదండి, అందుకని చెప్పి గోరింతాకైతే మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు. ఇంకా ఆ రోజు నైట్ నేను ఇంకా వంట పని లేదు కదా, బిర్యానీ పొద్దుడుతుంటే అదే తినేసాము. తినేసిన తర్వాత కొంచెం పని ఉంటే ఇంకా సామాన్లు కడగడం, ఇంక ఇవన్నీ యాజ్ యూజువల్ పనులు ఉంటాయి కదా. మీకు వీడియో పెట్టి బోర్ కొట్టించడం ఎందుకని పోస్ట్ చేయలేదు, ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళకి ఎలాగా తప్పదు, ఈ సామాన్లు బట్టలు డైలీ ఉంటూనే ఉంటాయి. ఇక్కడైతే గోరింతాకైతే చాలా బాగా పండిందండి. మీరు చూస్తున్నారు కదా, నేను ఇంకా మిక్సీ పడుతుండగానే అదైతే నా చెయ్యి చాలా కలర్ వచ్చింది, చాలా బాగుంది. కాకపోతే కొంచెం ఆకే కొంచెం అయ్యింది, ఇది ఇద్దరికి సరిపోయింది. మీరందరూ కూడా గోరింతాకు పెట్టుకున్నారా లేదా అనేది కామెంట్ చేయండి. ఇక్కడ నేను 2 మిక్సీల్లో వేసాను. ముందు కొంచెం పెద్ద గిన్నెలో వేసాను, నలగలేదు అసలు, అందుకని చెప్పి మళ్ళీ చిన్న గిన్నెలో వేసాను. మీకు అదే చూపిస్తున్నాను ఇక్కడ. అంటే ఇది చాలా టైం తీసుకుంది నలగడానికి.
త్వరగా అయితే నలగట్లేదు. ఇది వరకు వాళ్ళు అయితే ఇంకా రుబ్బు రొట్టెలో రుబ్బేవారు, ఎంత కష్టపడేవారో. ఇప్పుడు ఇంకా మనకి మిక్సీలో అవన్నీ వచ్చి చాలా ఈజీగా పనులు అయితే అవుతున్నాయి. అయినా చేయలేకపోతున్నాము. అప్పుడు వాళ్ళతో పోల్చుకుంటే అసలు మనం అసలు దేంట్లోని సరిపోమేమో. ఇక్కడ గోరింతాకు అయితే పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. పెట్టుకునేటప్పటికి 9 అయిపోయింది. 1 అవర్ ఉంచుకున్నాను, 10 వరకు ఉంచి ఇంకైతే తీసేసాను. ఎలా పండింది ఏంటి అన్నది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మా అబ్బాయి అయితే వీడియో తీస్తున్నాడు. ఆ రోజు మా అబ్బాయి కూడా ఇంకా అసలు పడుకోలేదు <laughs> 10 వరకు. నేను పెట్టుకుంటుంటే వీడియో తీయ అన్నానని చెప్పి పాపం కష్టపడి తీసాడు వీడియో. మా చిన్నప్పుడు అయితే మా అమ్మ రుబ్బు రోట్లో రుబ్బి మరీ ఎంతో కష్టపడి మాకు పెట్టేది. ఎప్పుడు తీసేద్దామా అని ఉండేది. ఇప్పుడు మనంతటి మనం రుబ్బుకుని పెట్టుకుంటే ఇంకా పండుతుంది కదా, ఉంచుకోవాలనిపిస్తుంది. అప్పుడు ఇంకా ఆట దిష్టిలో ఎందుకో తెలియదు ఉంచుకోబుద్ధి అయ్యేది కాదు. కానీ మా అమ్మ ఎప్పుడు పెట్టేది అలా ప్రతి పండక్కి కూడా అస్సలు కష్టం అనుకోకుండా రుబ్బి రెండు చేతులకి పెట్టేది. ఈ గోరింతాకు చూస్తే అదే గుర్తొస్తుంది. ఇంకా 10 అయ్యాక ఇంకైతే తీసేసాను. కలర్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా పండింది ఏంటి అనేది. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే ఏమైనా సజెషన్స్ ఇవ్వాలన్నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం.